హలో అండి, కార్తీక దీపం ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందంటే, పోలీసులకు నిజం చెప్పినందుకు దీప జ్యోత్స్నని క్షమించమని అడుగుతుంది. కానీ జ్యోత్స్న మాత్రం దీపను అసహించుకొని వెళ్ళిపోతుంది. దీప సాక్ష్యం చెప్పడంతో పోలీసులు జ్యోత్స్నని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తారు. స్టేషన్ ముందు మీడియా వాళ్ళు జ్యోత్స్న గురించి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ మాటలు విని జ్యోత్స్న మరింత ఏడుస్తుంది. ఇంటి దగ్గరేమో పారిజాతం దీప మీద అరుస్తుంది. నీ ప్రాణం కాపాడింది అన్నావు, ఇప్పుడు నీ పరువే తీసేసింది, దీనంతటికీ కారణం దీప అని పారిజాతం ఫైర్ అవుతుంది. నిన్న ఈ టైంకి కేక్ కట్ చేస్తూ సంతోషంగా ఉన్న నా మనవరాలు సంతోషంగా ఉంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉందని పారిజాతం కోపంగా అంటుంది. ఆపండి అత్తయ్య, నా కూతురు ఇలాంటి పని చేసిందని నేను బాధపడుతూ ఉంటే మీరు దీపని తిడతారు ఏంటని సుమిత్ర అడ్డం పడుతుంది. దీప నిజం మాత్రమే చెప్పింది, తప్పు చేసింది నా కూతురని ఏడుస్తుంది. దీపని ఇంట్లో నుంచి గెంటేస్తే కానీ సరిపోదని పారిజాతం అరుస్తుంది. దీపని అనాల్సిన అవసరం లేదని సుమిత్ర లాయర్ జ్యోత్స్నకి బెయిల్ తీసుకుని వస్తాడు. కార్తీక్ పోలీస్ స్టేషన్కి వస్తాడు. తనని చూడగానే జ్యోత్స్న వెళ్ళి కౌగిలించుకుని ఏడుస్తుంది. నేను విన్నది నిజమేనా అని కార్తీక్ అంటే అవునని తల ఆడిస్తుంది. తన ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిందని చెప్పి బాధపడుతుంది జ్యోత్స్న. మరీ అంతగా ఎందుకు తాగడమని అంటాడు. బెయిల్ రావడంతో జ్యోత్స్నని రిలీజ్ చేస్తారు. బయట మీడియా ఉందని ఫేస్ కవర్ చేసుకోమని చెప్పి కార్తీక్ తనని తీసుకొని వెళ్తాడు. పోలీస్ స్టేషన్ బయట ఉన్న మీడియా వాళ్ళు జ్యోత్స్నని ప్రశ్నలతో వేధిస్తారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పకుండా కార్తీక్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అనసూయ దీప వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమో, బుడ్డదాన్ని వేసుకుని ఎక్కడ తిరుగుతుందో ఏంటో అని బాధగా ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటుంది. దీప వంటలు చేస్తుంది కదా, హోటల్స్లో వంట చేస్తూ బతుకుతుందేమో అని అనుకుంటుంది. ఎలాగైనా తన కొడుకు కోడల్ని పట్టుకోవాలని అనుకుంటుంది. జ్యోత్స్నని ఇంటికి తీసుకొని వస్తారు. ఎవరికి ఏం కాలేదు కదా, ఎందుకు ఏడుస్తావని పారిజాతం అంటే సుమిత్ర కోపంగా తప్పు చేయలేదు, ఇది పరువు తీసింది అని అంటుంది. జ్యోత్స్నని గారాబం చేసి చెడగొట్టారని సుమిత్ర పారిజాతాన్ని తిడుతుంది. ఇంటి పరువుని మీడియాలో పెట్టింది, ఇది మొత్తం పేపర్లలో వస్తుంది, తాగి తెలియకుండా కారు నడుపుతుందంటే ఏమనాలని సుమిత్ర తిడుతుంది. అనాల్సింది దీన్ని కాదు దీపని అని పారిజాతం గట్టిగా అరుస్తుంది. జ్యోత్స్న దీప వైపు కోపంగా చూస్తుంది. ఏం జరిగిందో తెలియదని దీప ఏడుస్తుంది. తెలియనప్పుడు నోరు మూసుకొని ఉండాలని పారు అంటే ఆ పని చేయాల్సింది నువ్వు అని శివనారాయణ ఫైర్ అవుతాడు. నీ నీడ కూడా నా మనవరాలి మీద పడకూడదని చెప్పాను, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఏదో ఒకరోజు వస్తుందని ముందే తెలుసని అంటాడు.
అది ఆడపిల్ల తెలియక యాక్సిడెంట్ చేసింది. దాని పరువు కాపాడడం కోసం బంటుని ఇరికించాలని చూశాను. కానీ దీప వచ్చి నిజం చెప్పింది. పోలీసులు తీసుకెళ్లారు. దీనికి కారణం దీప, కానీ అందరూ నన్ను అంటున్నారని పారిజాతం గట్టిగా అరుస్తూ ఉంటుంది. పోలీసులు కంప్లీట్ ఎవిడెన్స్తోనే వచ్చారని సుమిత్ర దీపను వెనకేసుకొస్తుంది. దీని గురించి ఇక మాట్లాడొద్దని దశరథ చెప్తాడు. దీప జ్యోత్స్న దగ్గర కూర్చొని తన చేతులు పట్టుకొని ఏడుస్తూ, నేను నిజం చెప్పి తప్పు చేశానని అర్థమైంది, నన్ను క్షమించు జ్యోత్స్న అని అంటుంది. జ్యోత్స్న మాత్రం చేతులు చీదరించుకొని కోపంగా వెళ్ళిపోతుంది. పారిజాతం దీపని నానా మాటలు అంటూనే ఉంటుంది. దీప కోసం వెతికి వెతికి అనసూయ అలసిపోతుంది. తనకి ఫోన్ చేద్దామని అంటే ఫోన్ కూడా పనిచేయడం లేదు. రేపొక్కరోజు తన కోసం వెతికి ఊరు వెళ్ళిపోతానని అనుకుంటుంది. రోడ్డు పక్కనే పడుకోవడానికి సిద్ధమవుతుంది. ఇక తన మనవరాలు దీపని దగ్గరకు కూడా రానివ్వదని పారిజాతం సంతోషపడుతూ ఉంటుంది. బంటు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తానని చెప్తాడు. ఎందుకని పారిజాతం కంగారుగా అడుగుతుంది. సుమిత్రమ్మని చంపాలని చూసింది నేనే అని ఒప్పుకోవడానికని అంటాడు. నన్ను చంపమని చెప్పింది మీరే అని చెప్తాను. ఈ అమ్మగారిని వదిలేసి ఎక్కడికి పోతావని అంటుంది. వదిలేసి పోను, నాతో పాటు మిమ్మల్ని జైలుకు తీసుకువెళ్తానని చెప్తాడు. మీ మనవరాలి కోసం నన్ను ఇరికిస్తారా? దేవతలా దీప వచ్చి కాపాడింది కాబట్టి సరిపోయింది, లేదంటే పోలీసులు నన్ను తీసుకుని వెళ్ళే వాళ్ళని అంటాడు. ఇన్నాళ్ళు మీ పెదవుల మీద చిరునవ్వు కోసం ఎన్నో చేశాను, కానీ మీరు ఇలా చేశారని తనని భయపెడతాడు. భక్తిని నిరూపించుకోవడానికి అవకాశం ఇవ్వమని అడుగుతావు కదా, దాన్ని చెక్ చేయడానికి నీకు ఒక చిన్న పరీక్ష పెట్టానని పారిజాతం కవర్ చేస్తుంది. విశ్వాసంలో మీ నాన్న అంత గొప్పవాడివి కాదు నువ్వు అంటుంది. నాలుగు సెంటిమెంట్ డైలాగులు కొట్టి వాడి మనసు మార్చేస్తుంది. దీంతో బంటు పారు బుట్టలో పడిపోతాడు. జ్యోత్స్న, కార్తిక్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోపు ఈ రోజుతో ఎపిసోడ్ ముగుస్తుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.